ఇంద్రేణ సత్యే యుగే త్రేతాయాం రఘునందనేన రవినా గాండీవినా ద్వాపరే నీలాశ్మద్యుతిలింగమూర్తిరనిశం సంసేవ్యమానః కలౌ భక్తాభీష్టవరప్రదో విజయతే శ్రీరాజరాజేశ్వరః. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారికి నమస్కరిస్తూ, మొన్ననే వేములవాడ నుంచి చేసిన లింగార్చన చేశారు అందరూ కూడా. నేను చదువుకున్నది వేములవాడలోనే. ఆ స్వామిని ప్రార్థించి ఈ చెప్పిన పద్యాలు అప్పచెప్తాను. ముందుగా నిషిద్ధాక్షరి. శ్రీమయ భాస్వంతము వై హేమంతపు బాధలన్నీ ఎప్పుడు కలగ కలగ హేమంతపు బాధలన్నీ ఎప్పుడు కలగనన్ కలగన కలగనన్ కలవనన్ సామాన్యుల మము బ్రోవగా హేమాతా చండికాంబ హే శర్వాణి సామాన్యుల మము బ్రోవుము, సామాన్యుల మము బ్రోవుము హేమాతా చండికాంబ హే శర్వాణి. నిషిద్ధాక్షరి అంటే హేమంతంలో ఉన్నటువంటి బాధలను తొలగించి రోగాలు కష్ట సర్వాబాధ ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. సప్తశతి జరుగుతుంది ఇక్కడ దుర్గా. అలాంటి బాధలను తొలగించి మా అందరికీ క్షేమాన్ని కలిగించవమ్మా అని అమ్మవారిని ప్రార్థిద్దాం.
ఇక్కడ హేమంతంలో ఉన్న బాధలు తొలగించమని కవి ఈ సందర్భాన్ని కోరినప్పటికీ కూడా హేమంతులో ఉన్న బాధలైనా సరే తొలగించే శక్తి అమ్మకే ఉంది కదా.
హేమంతులో బాగుంది,
హేమంతులలో ఉన్న బాధలు అమ్మనే తొలగించి మనల్ని ఆనందపరుస్తుంది.
మీ సమన్వయం రస సమన్వయం. దత్తపది భక్తి యుక్తి శక్తి రక్తి ఇచ్చారు. వారిచ్చిన వరుసలో కాకుండా చెప్పాను. శక్తి కలిగిన దండంబు చేతబూని యుక్తి యుక్తి చూపగ మమ్ముల యుక్తి చూపగ వేగమే ఉరికి రమ్ము. భక్తి వేడిన హైందవ భక్తులను, భక్తి వేడిన హైందవ బాంధవులను రక్తి కలిగింపగా చేయ రమ్ము భువిని. అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
ఉరికి రమ్ము అని కోరడంలో అత్యంత వేగంగా రా తల్లి, ఇక్కడ పరిస్థితులు బాగాలేవు అని చెప్పక చెప్పినట్టుగా ఉంది ఈ పద్యంలో. ఎందుకంటే లోకంలో ఇవాళ పరిస్థితులు బాగా హైందవత్వం మీద అన్ని ముప్పేటల దాడి జరుగుతున్నది. కనుక ఈ సమయంలో ఇలాంటి ధార్మిక కార్యక్రమాల వల్ల మళ్ళీ హిందూ బంధువులందరూ కూడా జాగరితం కావాలి అని ఆకాంక్షిస్తూ వేగంగా అమ్మవారిని రమ్మని కోరడం చాలా సముచితంగా ఉంది.
తర్వాత వర్ణన.
శ్రీదేవి శ్రీదేవి భారతి దయామయి శ్రీదేవి భారతి మహాదేవి సౌభాగ్యదాయిని శాంతి సుఖదా నాదాత్మిక విమలమోద నాదాత్మిక నాదాత్మిక భువన మోదాన్విత సుజన ఖేదాపనోద నిపుణా. ఆదీశ్వరీ జనని ఆదీశ్వరీ జనని నాదాత్మిక కమల సంవాసిని నాద ఆదీశ్వరీ విమల భావాత్మిక ఆదీశ్వరీ జనని రాగాత్మిక విమల భావానుమోద భావానురంజిత పద శ్రీదాయిని కమల సంవాసిని రవిజ చిత్తానువర్తి లలిత అని అశ్వధాటి వృత్తాన్ని ఎక్కడ దాదాపు 40 అవధానాలు చేసినా ఈరోజు అమ్మవారు పరీక్షించింది అశ్వధాటి వృత్తాన్ని అడిగారు మా సోదరుడు లక్ష్మీకిరణ్ జబర్దస్తి గారు. ఆ జబర్దస్తిగానే వచ్చింది అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల, మా మామయ్య గారు లాంటి వారి ఆశీస్సులతో.
ఈ పద్యంలో రవిజ చిత్తానువర్తి అని చెప్పడంలో రవీంద్ర శర్మ గారి
సోమయాజు రవీంద్ర చిత్తానువర్తి
వెలిసి అమ్మవారు అలా ఆజ్ఞాపించి అమ్మవారు తానే దిగి వచ్చి అమ్మవారు అందరిలో ప్రవేశించి వారి ద్వారా ఈ లోకాన్ని ఇంత శోభాయమానం చేస్తుంది కనుక ఈ పద్యంలో ఆ భావం అంతా వచ్చింది.
ఇది కూడా వారు సుప్రభాతం రాసిన దాంట్లో పెట్టుకోవచ్చు. తర్వాత శ్లోకానువాదం అయినాక సమస్య చెప్పేస్తుంది. వీణా వినోద సమయే ఫనయంచ వాణీ సంలాపయన్ మధుర మంజుల వాద్యఘోషాన్ సంస్థాపిత సంగష్ట్య మూడో పాదం అదే సంస్థాపిత సంస్థాపితాం సకల మంగళ మౌక్తికాం సంస్థాపితాం సకల మౌక్తిక మాలికాం మాలికాంచ సంగష్ట్య సంగశ్చ మౌక్తినికరాన్ లలితాం భజేహం. అమ్మవారి యొక్క మెడలో ఉన్న ముత్యాల మాల వీణ వాయిస్తుంటే ఆ వీణనాదాలకు, ఆ వీణ తంత్రులకు తట్టుకొని ఆ మెడలో ఉన్నటువంటి ముత్యాలమాల తెగి కింద పడిందట. ఆ ముత్యాలమాలన్నీ కూడా కవులుగా ఉన్నారు, సుజనులుగా ఉన్నారు అని వర్ణించాడు. కాబట్టి అలాంటి అమ్మవారు అమ్మవారిని లలితాం భజేహం, లలితా స్వరూపునైనటువంటి సరస్వతి అమ్మవారిని భజిస్తున్నాను. తర్వాత సమస్య కరికల్పకవల్లి యౌచు కామితమిడుతన్ మొసగున్. కరి అంటే ఏనుగు, మనకు కామితాలను నెరవేర్చాలి. ఆ ఏనుగును కరిని శాంకరిగా మార్చాము అమ్మవారిని. వరముల నిచ్చడు దేవత పరమేశ్వరి ఈ భవాని బ్రహ్మాండముగా నరులే సేవింపగా శాంకరిగొల్చిన శాంకరికల్పక వల్లి యగుచు కామితమొసగం.